నీట్గా ముఖాన్ని పౌడర్ కొట్టుకొని సాయంత్రం పూట డిబేట్లో కోటేసుకొని కూర్చొని ఎక్కర్లేని కథలన్నీ తీసుకొచ్చి ఎంతో ఇంటెన్సిటీతో ఇంకా అక్కడ ఇలాగే జరిగింది, ఇతనే ఉండి దగ్గర ఉండి చూసినట్టు, ఆ చూసిన దాన్ని మన క్లియర్ కట్గా ఎక్కిచ్చేటట్టు, ఇంకా డైరెక్టర్ ఆఫ్ the debate అయిపోయి లేకపోతే స్టోరీ రైటర్ అయిపోయి ఇంకా అసలు కొత్త కొత్త కథనాలు అన్నీ తీసుకొచ్చి నిజంగా ఇతగాన్ని తీసుకెళ్ళేది సినిమా స్క్రిప్ట్ రైటింగ్లో పెడితే కనీసం మనకు ఆస్కార్ అనేది స్క్రిప్ట్ రైటింగ్ మీదన్నా వస్తుంది. ఆ సినిమా ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇతగాన్ని మహాన్యూస్ వంశీని తీసుకెళ్ళి ఆ స్క్రిప్ట్ రైటింగ్ కొత్తగా ఏమైనా రాయగలుగుతాడో అతను రాపించుకోండి. లేకపోతే మనోడు చెప్పే కథలన్నీ మనకు తెలిసే అబద్ధాలు, నవ్వు వస్తుంది. కానీ ఒక అమ్మాయిని బ్లాక్మెయిల్ చేశాడు, ఒక నటిని. ఆ స్వయంగా ఆ మహిళ బయటపెట్టింది. ఏదైతే మొన్న ఆ మధ్య ఈ సబ్ రిజిస్టర్ గొడవ ఒకటి 700 కోట్ల స్కాము, అసలు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటూ పెద్ద ఎత్తున్నాడు దుష్ప్రచారం చేశారు చూడండి మీడియా. ఏదైతే రీతూ చౌదరి అనే ఒక జబర్దస్త్ నటిని తీసుకొచ్చి తర్వాత ఇంకొక అతన్ని ఎవరినో తీసుకొచ్చి పూర్తి స్థాయిలో అసలు వాళ్ళకి వాళ్ళకి ఎలా సంబంధాలు ఉంటాయో మరి అర్థం కాదు. పూర్తి స్థాయిలో ఒక ల్యాండ్ కోసం డైరెక్ట్ సీఎం ఆఫీస్ ఇన్వాల్వ్ అయిపోయేంత రేంజ్లో జనాలు కూడా చీ ఇదేంద్రా బాబు ఇంత దారుణంగా తయారయ్యారు, ఇంత చీప్ మెంటాలిటీయా, 2 రోజులు మాట్లాడుకోవడానికి మరీ ఇంత దారుణం అయ్యిందని చెప్పి జనాలు ఊసేసరికి ఒక్కసారిగా పక్క జరిపారు మీడియా వాళ్ళు. ఈ నడిమిద్దలో మనోడు వదలకుండా ఈ మహాన్యూస్ వంశీ పూర్తి స్థాయిలో ఇంకా దరిద్రాన్ని తెగబడి ఈ నటి పైన నానా తమ్నైల్ పెట్టి నానా బీభత్సం చేస్తామంటే ఒక్కసారిగా ఈ రీతు చౌదరి అనే మహిళ ఒకసారిగా ఆ మహాన్యూస్ ఆఫీస్కి వెళ్ళి మహాన్యూస్ వంశీ పైన ఫైర్ అవుతుంటే మహాన్యూస్ వంశీ ఏమైనా బ్లాక్మెయిల్ చేశాడంట. ఇంకా నీకెందుకు స్వామి ఛానల్? అమ్మాయిలు బ్లాక్మెయిల్ చేసేవాడు నీకు అవసరమా? సమాజాన్ని ఏం ఉద్ధరిద్దామని, సమాజాన్ని నీలాంటి వాళ్ళు ఇంకా పూర్తి స్థాయిలో ఇంకా చెడగొట్టడానికి తప్పితే ఏమైనా ఉపయోగం ఉందా? పైకేమో నీటికి పౌడర్ కొట్టుకొని నా అంత ఉత్తముడు లేదు, నా అంత గొప్ప లేడని చెప్పి ఒక సాదా సీదా నటి పైన నువ్వు బ్లాక్మెయిలింగ్ తెగబడ్డావంటే, ఇంత నీచానికి తెగబడ్డావంటే ఇంక నీ వ్యక్తిత్వం ఎట్లాంటిది? ఇంక నీ వ్యక్తిత్వం ఎట్లాంటిది? మరి మీరు ఉద్ధరించే కథలన్నీ చెప్పేస్తారే సాయంత్రానికి వచ్చేసరికి ఈ సమాజం ఇట్టుండాలి, ఈ సమాజం అట్టుండాలి ఐదని చెప్పి ఎక్కలేని తీవ్ర తీవ్ర డైలాగులన్నీ వాడుతూ ఉంటారు. నువ్వు అర్హుడువేనా ముందు అసలు ఆ డైలాగులు వాడటానికి? ఒకసారి ఆ రీతు చౌదరి అనే మహిళ ఏం మాట్లాడిందో చూడండి, ఆ తర్వాత మనం మాట్లాడదాం. ఇంత చండాలమైన వ్యక్తిత్వం, ఇంత నీచమైన ఈ వీడియో చూశాక చీ అనిపించింది నీ మీద.
700 కోట్లు అంటున్నారు, స్కామ్ అంటున్నారు, జగన్ అంటున్నారు, భారతి అంటున్నారు, ఇదన్నీ అంటున్నారు. దానికి మనకి సంబంధం లేదు, వాళ్ళు ఏదో పెట్టుకుంటారు లైట్లే అన్నట్టున్నారు. పర్టికులర్ గా ఒక మనిషి వాటిలో మాత్రం తమ్నైల్స్ ఒక ప్రాపర్ ఒక ఛానల్ మాత్రం ఆ రూమ్ లో దొరికిందంట, ఇది చేశారంట, నా my ex person నాతో ఇలా చేపించాడు, నాతో అలా చేపించాడు, అది చేశారు ఇది చేశారంటే then I got trigger. Trigger అయ్యి నేను నా ఫ్రెండ్స్ ద్వారా ఆ ఛానల్కి వెళ్ళాను. నేను ఆఫ్లైన్లో, ఆన్లైన్లోకి వెళ్ళి నేను మాట్లాడింది కూడా కాదు, ఆఫ్కి వెళ్ళి నేను ఆయనతో ఆ పర్టిక్యులర్ చాలా వాళ్ళిద్దరూ ఇంకా వాళ్ళిద్దరికే మొత్తం తెలుసు ఆ స్కామ్లో వీళ్ళు ఉన్నట్టు మాట్లాడి ఆ న్యూస్లో ఓ సావు కొడుతున్నారు నా గురించి పిచ్చి పిచ్చి తమ్నైల్ చేసి. నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా మీద అలాంటి తమ్నేల్స్ చేయకండి, మీకు క్లియర్గా తెలిస్తే మాట్లాడండి, లేకపోతే లేదు, అది ఇది అనేది మాట్లాడిన తర్వాత ఆయన అన్నాడు కదా ఒక 10 minutes ఇవ్వు అని చెప్పేసి ఆయన చేశాడు నా మీద స్కామ్. ముందు నేను ఒకే ఒక ఛానల్కి వెళ్ళి మాట్లాడా.
ఉమ్,
ఇదంతా 700 crores అంతా ఇష్యూ జరుగుతుంటే వెళ్ళిన తర్వాత ఆయన ఏం చేశాడంటే 5 minutesలో he created a fake thing, fake FIR. That particular news channel created a fake FIR. Only నిన్ను తీసుకెళ్ళిపోతున్నారు, నువ్వు ఇప్పుడు ఆడియన్స్కి చెప్పకపోతే నీ గురించి ఇంకా తప్పే అనుకుంటారు, నువ్వు పర్టికులర్గా మాట్లాడాలి, నువ్వు చెయ్యాలి, నువ్వు అది ఇది, ఇదిగో చూడు ఎఫ్ఐఆర్ కాపీ ఉంది, బయట పోలీసులు ఉన్నారు నీ గురించి. మనకి పోలీస్ స్టేషన్ ఇది ఇది అని అంటే ఏమైపోద్ది, తడిచిపోద్ది, భయం వేస్తుంది కదా. లోపలికి వచ్చి నిన్ను చెప్తున్నాడు, ఇన్ని చెప్తుంటే ఏదో చూపించాడు, చూపించి చూపించినట్టు, కనిపించి కనిపించినట్టు ఏదో చెప్తున్నాడు ఇలా. నాకేమో భయం అయిపోతుంది. My friend నా పక్క నుండి సరే మాట్లాడు అని అంటే, ఆ పర్టికులర్ ఇంటర్వ్యూ 700 crores నేను రియాక్ట్ అయిన ఇంటర్వ్యూ మీరు చూసుంటే I'm least bothered, makeup ఉండదు, లిప్స్టిక్ ఉండదు, ఏం ఉండదు. నేను అలా ఇంటి నుంచి వచ్చి నా గురించి పిచ్చి పిచ్చి తమ్నైల్స్ పెట్టకండి అని మాట్లాడడానికి వస్తే నన్ను ట్రాప్ చేసి ఇలా కూర్చోబెట్టాడు ఆయన.
ఉమ్,
తమ్నైల్స్ తీసేయమంటున్న రీతు, 700 కోట్లు అక్కడున్న రీతు, ఈ రూమ్ లో ఉన్న రీతు, అక్కడికి వెళ్ళిన రీతు, ఇక్కడికి వెళ్ళిన రీతు.
ఉమ్.
One fine day particular, one fine day పక్కా కర్మ అనేది ఒకటి ఉంటది కాబట్టి అది గట్టిగా తగులుతుంది. అప్పుడు నా బాధ వాళ్ళకి అర్థమవుతుంది.
బేసిక్గా స్కామ్ చేసి ఈ పాటికి నువ్వు జైల్లో ఉంటావు కదా, బయట తిరుగుతూ.
అది నాకు అర్థం కాలేదు. ఆయన అసలు నన్ను మరీ ఇంత తిక్కలాని చేసాడు ఏంటి నా అనుకున్నాను.
సో అదే ఇష్యూ నుంచి what.
ఇప్పుడు ఆ అమ్మాయి ఒక సాదాసీదా నటి. నీకు కేసు ఉంది అని చెప్పి ఒక ఎఫ్ఐఆర్ కాపీ ఫేక్గా క్రియేట్ చేసేంత ధైర్యం నీకు ఎవరిచ్చారు? Point number 1. మహానూస్ వంశీ, నీకు ఫేక్ అని చెప్పి ఒక ఎఫ్ఐఆర్ కాపీ నువ్వు ఎలా తయారు చేసేంత ధైర్యం నీకు ఎవరిచ్చారు? పోలీసు వారు దీని మీద యాక్షన్ తీసుకుంటారా? దయచేసి ఎలా ఇస్తారు? ఒక అమ్మాయిని బెదిరించాడు, బ్లాక్మెయిల్ చేశాడు, డైరెక్ట్గా అమ్మాయి స్టేట్మెంట్ ఇస్తా ఉంది. ఏముంది ఇప్పుడు అమ్మాయి దగ్గరికి వెళ్తే మొత్తం చిట్టా మొత్తం బయటకు వచ్చింది. అమ్మాయి ఇంటర్వ్యూ ఇచ్చింది వరకు మహాన్యూస్కి వెళ్ళింది. ఆ రోజు అమ్మాయి క్లియర్ కట్గా ఇండికేషన్ ఇచ్చింది, నేనేం మేకప్ వేసుకోలేదు, లేకపోతే ఇంకోటి ఇంకోటి లేదు, డైరెక్ట్ కూర్చొని తమ్నేల్స్ తీసుకోమన్న రీతు అని చెప్పి స్వయంగా డిబేట్లో మాట్లాడింది వంశీ. స్వయంగా డిబేట్లో మాట్లాడాడు. ఆమెను బెదిరిస్తూ ఆమెను ఇంకా వ్యంగ్యంగా అసభ్యకరంగా కూడా మాట్లాడాడు. ఆ రోజు నేను వీడియో కూడా చేశా, ఇంత అసభ్యకరంగా ఎట్లా మాట్లాడతారు సార్ స్వామి నువ్వు అది ఇది అని. ఇంత దారుణమా? పబ్లిక్గా పూర్తి స్థాయిలో నీతి వాక్యాలు చెప్పుకుంటూ డిబేట్లలో కూర్చొని పెద్ద పెద్ద డైలాగులు చెప్పే వ్యక్తులు అమ్మాయిల్ని బ్లాక్మెయిల్ చేసి అంత దిగజారిపోవాలా? మళ్ళీ మీరా నీతులు చెప్పేది? మీరా ఈ సమాజం ఎట్టుండాలి అట్టుండాలి అట్ట చేస్తున్నారు ఎట్ట చేస్తున్నారు డిబేట్లో కూర్చొని నీతులు మీ దగ్గర నుంచి వినాల్సి వస్తుందా? అంత బ్లాక్మెయిల్ చేయాల్సిన అంత కర్మ ఏంటి? ఎఫ్ఐఆర్ కాపీ తీసుకొచ్చి బయట పోలీసు వాళ్ళు వస్తున్నారు. అసలు ఆ ఫేక్ క్రియేట్ చేసేది ఏంది? ఆ అమ్మాయి గారు గమ్ము ఉంది. ఇంకా ఇంకోరు అయితే గోవలు పగిలిపోయాయి, కోర్టు కేసు కోర్టులు లాగేది.
ఎట్లా తయారైపోయారంటే అంత స్వేచ్ఛ మీకు ఎలా వచ్చిందో ఒకటి తెలియట్లా. ఎలా అసలు ఇంత స్వేచ్ఛ మీకు వచ్చేది? మా ఇష్టం, మేము జర్నలిజం ఫీల్డ్లో ఉన్నాం, మాకు నచ్చిన ప్రభుత్వాలు అధికారంలో ఉన్నాయి, మేము ఏదైనా చేయగలుగుతాం, మేము ఏదైనా మాట్లాడగలుగుతాం, కథలు కథలు కొత్త కొత్త కథలు చెప్తూ ఉంటాం, ఫేక్ న్యూస్లు ప్రమోట్ చేస్తూ ఉంటాం, ఫేకులు పూర్తి స్థాయిలో జనాల్లోకి వదిలేస్తాం, అవి నమ్మినా నమ్మకపోయినా మేము దాన్నే రుద్దుతూ ఉంటాం. అవతల పక్క అమ్మాయిల్ని వ్యక్తిత్వ హననం చేసేలాగా మనం నీచాతి నీచమైన దరిద్రమైన పనులన్నీ చేస్తూ ఉంటాం. ఇంకో పక్క పోసాని గారిని తిడతారు, ఇంకో పక్క వాళ్ళని తిడతారు, ఇంకో పక్క వీళ్ళని తిడతారు, జగన్మోహన్ రెడ్డి గారిని నానా మాటలు అంటారు. ఫైనల్గా వచ్చి మేము బుద్ధిమంతులు, మాకేం తెలియదు, మేము బుద్ధిమంతులు అండి, మాకేం తెలియదు. ఎందుకు బుద్ధిమంతులు? ఏం బుద్ధిమంతులు? వాస్తవానికి ఆ 700 కోట్లు స్కాము అది ఇది అని మాట్లాడారు, అదో ఫేక్ కదా, అదో ఫేక్ కదా. ఎవడెవడో తీసుకొచ్చి పూర్తి స్థాయిలో ఏదో అయిపోయింది అయింది అని చెప్పి అతని మీద చర్యలు ఏమైనా తీసుకున్నారా? ఎవరైతే అతను ఎవరు ఆ సబ్ రిజిస్టర్ మీద లేకపోతే ఇంకో వ్యక్తి శ్రీకాంత్ మీద చర్యలు తీసుకున్నారా? ఎవరో వాళ్ళకందరూ తెలుసు అసలు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు అంటారు, లేకపోతే సునీల్ రెడ్డి గారు అంటారు, కేఎన్ఆర్ గారు అంటారు, ఇంకో వదిలితే జగన్మోహన్ రెడ్డి గారు అంటారు, భారతి గారు అంటారు. అసలు ఎవడెవడో తీసుకొచ్చి ఏదేదో చేయాలనే ప్రయత్నం ఏంటి? ఇది కరెంటు కూడా పోయింది. అది గొప్ప ప్రభుత్వం, విద్యుత్ ఛార్జీలు పెంచము, కరెంటు ఇట్లా అది ఇది అని చెప్పి ఏం చేస్తాం? రోజు 10 సార్లు తెస్తున్నారు కరెంటు.